తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అత్యంత భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన నేపథ్యం. అయితే ఆయన ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇంకొకసారి లేటెస్ట్గా వెలుగులోకి వస్తూ వైరల్ అయిన నేపథ్యం. ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ మళ్లీ మంచి రోజులు, పూర్వ వైభోగం ఆంధ్రప్రదేశ్కి రానుంది అంటూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కమెంట్లు చేస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి గారు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడ షేర్ చేసిన విషయం నెట్టింట్లో వైరల్గా మారింది. ఎప్పుడైతే తన భర్త ప్రమాణ స్వీకారం చేసి బయటికి రావడం మాత్రమే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా చేపట్టినలో అతి కీలకమైన పని పోలవరం ప్రాజెక్టు పర్యవేక్షణ. ఇక ఆయన పోలవరం ప్రాజెక్టు పర్యవేక్షణకు వెళ్లి అక్కడి విషయాలని షేర్ చేస్తూ ఇప్పటి నుంచి తెలుగు రాష్ట్ర ప్రజలు ఎంతో ఆనందంగా ఉంటారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు మారనున్నాయి, ఆ నమ్మకం నాకు చాలా ఉంది. ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్ని మంచి రోజులే, అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు, నాకు జరిగిన అవమానం మరే ఆడపడుచుకు జరగదు అంటూ ఆవిడ షేర్ చేసిన విషయమే నెట్టింట్లో వైరల్గా మారింది. మరి ఇంతకీ నారా భువనేశ్వరి గారు ఎందుకు ఆ మాట అన్నారు అన్న వివరాల్లోకి వెళ్తూ, ఒకానొక సందర్భంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న నేపథ్యంలో ఆయన కన్నీరు మున్నీరు అయిన నేపథ్యం, తనని మాత్రమే కాకుండా తన కుటుంబాన్ని, ముఖ్యంగా బయట ప్రపంచం అంటూ రాజకీయాలంటూ ఎలాంటి సంబంధం లేని తన భార్యని ఘోరంగా అవమానించారు అంటూ ఆయన కన్నీరు మున్నీరు అవుతూ అప్పట్లోనే ఇది గౌరవ సభ కాదు కౌరవ సభగా మారింది, ఇలాంటి కౌరవ సభలో నేను ఉండలేను, మళ్ళీ ముఖ్యమంత్రిని అయ్యి ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతాను అంటూ ఆయన సవాలు చేసి కన్నీరు మున్నీరు అసెంబ్లీలో నుంచి బయటకు వచ్చిన తీరు అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య పదవిని చేపట్టి ఇక ఆయన పనులను కొనసాగిస్తున్న నేపథ్యంలోనే ఆయనకి సంబంధించిన ఆ విషయం ఇంకొకసారి వైరల్గా మారింది. మరీ ముఖ్యంగా నారా భువనేశ్వరి గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని నాకు జరిగిన అవమానం మరే ఆడపడుచుకి జరగదు, ఇప్పటి నుంచి అది కౌరవ సభ కాదు గౌరవ సభ కానున్నది, ఇక అందరూ సంతోషంగా ఉంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు మారుతాయి, అది నాకు చాలా గట్టి నమ్మకం అంటూ ఆవిడ పెట్టిన విషయమే నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.